ఆయనకు ఆరు వందల ఎకరాల భూమి ఉంది. సుందరరామిరెడ్డి అసలు ఆయన పేరు, పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి. నాకు నా పేరు వెనక అసలు కులం ఎందుకు, కులాన్ని రూపుమాపాలి, కమ్యూనిజం అంటే అదే, అందుకని అక్కర్లేదు సుందరయ్య అని పిలవండి అని పిలవండి. సుందరయ్య గారిని పిలుస్తున్నారు. కార్ల్ మార్క్స్ గారి సిద్ధాంతాన్ని అవలంబించాడు. ఆరు వందల ఎకరాల భూమిని పేదవాళ్ళకు పంచిపెట్టాడు. పంచిపెట్టిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు భూమి ఉండగానే ఆరు వందల ఎకరాల భూమి ఉందట, మంచి నాయకుడు అట, మంచి ఫామ్ ఫామ్ ఫామ్లో ఉన్నాడని చెప్పి పెళ్లి చేసుకుంటా కామ వచ్చి నేను చేసుకుంటాను అన్నది. ఆయన అన్నాడు, చేసుకుంటావు కానీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకునేటట్టు అయితే ఇవాళ ఆపరేషన్ చేసుకుంటే రేపు పెళ్లి రేపు పెళ్లి చేసుకుంటాను. అదేంటి అసలు పెళ్లి చేసుకునేది కుటుంబం కొరకు, పిల్లల కొరకు, ఇక దాని కొరకు ఇంకెందుకు ఏడవటానికే అక్కర్లేదన్నది. మరి మరి మనకి మన మన పరిస్థితి ఏంటనంటే ఇండియాలో ఉన్నటువంటి అందరూ నిన్ను అమ్మా నాన్నని పిలిచేటట్టు చేస్తాం, అటువంటి పరిస్థితి కల్పిస్తానన్నట. వెంటనే ఆయన మాటకు లోబడి ఆపరేషన్ చేయించుకున్న తల్లి ఆరు వందల ఎకరాల భూమి పంచిపెట్టిండు, ఆమె ఆపరేషన్ చేసుకుంది. సుందరయ్య విజ్ఞాన భవనాన్ని హైదరాబాద్లో కడుతుంటే సుందరయ్య గారి పేరు మీద భవనం కడుతున్నారటనంటే నలభై ఐదు లక్షల విరాళం ఇచ్చినట్టు ఒక ఆయన. నలభై ఐదు లక్షలు ఏంటి ఇంత ఇచ్చామంటే ఆయన ఆరు వందల ఎకరాల భూమి పంచిపెట్టిండు. ఇది ఎంత ఆయన ముందు నలభై ఐదు లక్షలు భవనం అంతా నేనే కడతా అవసరం అవుతున్నట్టు. చెంగు పట్టుకుంటే ఇట్లా కొడితే కోటిన్నర వసూలైంది. ఎవరి పేరు చెబితే సుందరయ్య గారు అనడట, డబ్బులను తీసుకొచ్చి భవనం కడుతుంటే భార్యను పిలిచి అనడట, ఇదిగో వీళ్ళందరూ నీ పిల్లలే అనడట. చూశారండి? ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే మనం ఎప్పుడైనా సరే ఇక్కడ బైబిల్ అద్భుతమైనటువంటి మాట అన్నాడు. ఏం ఏ మాట అన్నాడు అక్కడ?
నీ నీవు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకొనుట చేత రాజువగుదువా?
నీవు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకుంటూ చేత మనం ఉన్నతమైన స్థితిలో బ్రతుకుదాం అనుకుంటాం, కానీ దేవుడు అలాగంటలేదు.
నీ తండ్రి అన్నపానములు కలిగి
నీ తండ్రి అన్నపానములు కలిగి నీతిని అనుసరించటం, న్యాయాన్ని అనుసరించటం, క్షేమంగా ఉండటం, ఆశీర్వాదకరంగా ఉండటం అది గొప్ప భాగ్యం.
నీతి న్యాయములను అనుసరించుచు క్షేమముగా ఉండలేదా?
అది చాలు అంతే. నీ తండ్రి చర్యలో జీవించిన అమజ్యాకి హిజ్కియా చెప్పినటువంటి చక్కని మాట ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అందుకని యాభై రెండు సంవత్సరాల పరిపాలన దేవుడు ఆశీర్వదించాడు. హిజ్కియా ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన దేవుడు ఆశీర్వదించాడు. ఎంత ఆశీర్వదించాడు అని అంటే దేవుని యొక్క వాక్యంలో శ్రేష్టమైనటువంటి మాట అంటాడు. ఎంత ఆశీర్వ ఆశీర్వదించాడంటే చూడండి ఒకసారి ఇరవై ఆరో అధ్యాయం అనుకుంటాను, ఇరవై రెండు వృత్తాంతం ఇరవై రెండు. ఎంత ఆశీర్వదించాడు అని అంటే ఆయన యొక్క ఆశీర్వాదాన్ని గురించి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను మీకు. చూడండి ఇరవై ఆరు, ఆయన కుమారుడికి ఎంత మేలు చేశాడో దేవుడు, ఆయన విషయంలో చేసినటువంటి మేలును బట్టి మీకు ఒకటి జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనం.
రాజుకు సహాయము చేయుటకై శత్రువులతో యుద్ధము చేయుటయందు పేరు పొందిన పరాక్రమశాలులైన మూడు లక్షల ఏడు వేల ఏడు ఏనూరు మంది గల సైన్యము
రాజుకు సహాయము చేయుటకై శత్రువులతో యుద్ధము చేయుట యందు పేరు పొందిన పరాక్రమశాలులైన మూడు లక్షల ఏడు వేల ఏడు వందల అబ్బా ఐదు వందల మంది.
ఐదు ఐదు వందల మంది.
రెఫరెన్స్ బైబిల్లో అట్లా ఇచ్చాడు, ఐదు అనకుండా
ఏ ఏనూరు మంది సైన్యం.
సైన్యాన్ని ఇచ్చాడు అమ అహజ్యాకి. హిజ్కియాకి ఎంత ఇచ్చాడో చెప్తున్నాడు ముప్పై రెండవ అధ్యాయంలో. హిజ్కియాని ఎంత దేవుడు దీవించాడో ముప్పై రెండవ అధ్యాయంలో చెప్తున్నాడు ఇరవై ఏడవ వచనంలో.
హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను.
దేవుడు చూడండి, నీతి న్యాయములు జరిగిస్తే అన్నపానములని మీరు అనుకుంటున్నారు, కానీ మించిన ఆస్తి కూడా ఇవ్వగలడు దేవుడు, మించినటువంటిది కూడా ఇవ్వగలడు. కాకపోతే ఏంటంటే అన్నం పానము, ఇందిరాగాంధీ ఒక స్లోగన్ పెట్టింది, రోటీ కపడా ఔర్ మకాన్, రోటీ కపడా ఔర్ మకాన్, కూడు గూడు గుడ్డ. అదేనండి ఆమె స్లోగన్. కూడు దొరికితే చాలు, గుడ్డ దొరికితే చాలు, గూడు దొరికితే చాలు అని అన్నది. కానీ అంత మట్టుకే ఊరుకుంటాడు దేవుడు. దేవుణ్ణి నమ్ముకుని ఆయన మార్గంలో నడవాలి. కానీ ఒక్కటే మాట అన్నాడు, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. దేవుడు అబద్ధం ఆడేవాడు కాడు. ఆస్తికర్తలుగా చేస్తాడో లేదో మీరు ప్రేమించి చూడండి, దేవుని పాదం దగ్గర బ్రతికి చూడండి, ఎంత ఆస్తికర్తలం అవుతామో. దేవుడు అన్నాడు, ఈయన అలా జీవించాడు.
హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును
హిజ్కియాకు విస్తారమనగా అతి విస్తారం అనగా అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను.
విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. అతడు వెండి బంగారములను రత్నములను సుగంధ ద్రవ్యములను.
వెండిని బంగారములను రత్నములను సుగంధ ద్రవ్యములను.